నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో రైతుల నుండి భూములు లాక్కోవడాన్ని నిరసిస్తూ ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో శాంతియుతంగా సభ పెట్టుకునేందుకు సోమవారం చలో కరేడు కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. దీంతో సోమవారం కరేడుకు చేరుకున్న సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి మూలం రమేష్ ఇతర ప్రజా సంఘాల నాయకులను బలవంతంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ సిపిఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. బాలాజీనగర్ సిపిఎం కార్యాలయం నుండి మినీ బైపాస్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. కరేడులో బలవంతంగా చేస్తున్న భూసేకరణ తక్షణమే నిలుపుదల చేయాలని, అక్రమ అరెస్టులను ఖండించాలని, అరెస్టు చేసిన వారిని బేషరతుగా విడుదల చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగేశ్వరరావు, కాయంబు శ్రీనివాసులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్, షేక్ ఫయాజ్, షేక్ జాఫర్, శాఖ కార్యదర్శులు జి మురళి, ఎస్ సంకయ్య, పార్టీ ప్రజా సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా సంఘాల నాయకుల అక్రమ అరెస్టులను ఆపాలి. కరేడులో జరుగుతున్న బలవంతపు భూసేకరణ వెంటనే, కరేడులో జరుగుతున్న బలవంతపు భూసేకరణ వెంటనే, కరేడులో జరుగుతున్న ఖండించండి రైతు ప్రజా సంఘాల నాయకుల అక్రమ అరెస్టులను, ఖండించండి రైతు ప్రజా సంఘాల నాయకుల అక్రమ అరెస్టులను. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖండించండి అక్రమ అరెస్టులను. కరేడులో ప్రజా సంఘాల నాయకులు చేసిన అక్రమ అరెస్టులను, కరేడులో బలవంతపు భూసేకరణ వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, రైతుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం, రైతులపై నిర్బ రైతులపై నిర్బంధం ప్రయోగిస్తున్న కూటమి ప్రభుత్వం ఖండించండి ప్రజా సంఘాల బలవంతపు భూసేకరణ వెంటనే, కరేడులో బలవంతపు భూసేకరణ వెంటనే, కరేడులో బలవంతపు భూసేకరణ వెంటనే ఖండించండి ప్రజా కూటమి ప్రభుత్వం, ఖండించండి రైతు ప్రజా సంఘాల నాయకుల అక్రమ అరెస్టులను, అరెస్టు చేయడాన్ని, రైతు ప్రజా సంఘాల నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని ప్రయత్నం చేయడం, ప్రశ్నించేటటువంటి ప్రజా సంఘాల కమ్యూనిస్టు నాయకుల్ని బలవంతంగా అరెస్టులు చేయడం, ఆపాలి బలవంతపు భూసేకరణను, బలవంతపు భూసేకరణను, బలవంతపు భూసేకరణను ఖండించండి. సిపిఎం ప్రజా సంఘాల నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని, సిపిఎం రైతు చేయడాన్ని, భూములు లాక్కొనొద్దు అని ప్రశ్నించిన నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని, అరెస్టులను, అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను విడుదల చేయాలి. ప్రజా సంఘాల కమ్యూనిస్టు నాయకులను వెంటనే
విడుదల చేయాలి. సిపిఎం నాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. ప్రజా సంఘ సిపిఎం నాయకుల్ని వెంటనే అక్కర్లాలే. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఖండించండి. ప్రజా సంఘ నాయకులు మరియు సిపిఎం పార్టీ నాయకుల అక్రమ అరెస్టులను ఖండించండి.
ఖండించండి.
సిపిఎం పార్టీ నాయకులు మళ్ళీ ప్రజా
ఆపాలి కరేడులో జరుగుతున్న బలవంతపు భూసేకరణను వెంటనే, కరేడులో చేస్తున్న బలవంతపు భూసేకరణను వెంటనే, కరేడులో చేస్తున్న బలవంతపు భూసేకరణను వెంటనే ఖండించండి. ప్రజా సంఘాల నాయకుల అక్రమ అరెస్టులను.
కందుకూరు నియోజకవర్గంలోని కరేడు గ్రామంలో ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు పచ్చని పొలాలు, మూడు కార్లు పండేటటువంటి పొలాలు ఈరోజు అన్యాయంగా రైతులకు లేకుండా విండోసోల్ సోలార్ కంపెనీ అనేటటువంటి పేరుతో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు సేకరించడం జరిగింది. ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. కానీ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మా పొలాలు ఇవ్వము అనేటటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో చెప్పారు. కానీ ఒకటి రెండు మూడు సార్లు కూడా మేము పెడతామనేటువంటి పద్ధతుల్లో ఈ రోజు ప్రభుత్వం ఈ విధమైనటువంటి పద్ధతుల్లో చేస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ రైతు సంఘం జిల్లా సమితిల ఆధ్వర్యంలో ఈ రోజు శాంతియుతంగా అక్కడ సభ పెట్టేదానికి వెళితే సభ జరగనీయకుండా నిన్న రైతు సంఘం పేరుతో పోస్టర్లు వేస్తే పోస్టర్లు చించేయడం, ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, ఇంటి దగ్గరే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, ఈ విధమైనటువంటి కూటమి ప్రభుత్వం ఈ విధమైనటువంటి అణిసివేసేటటువంటి ధోరణి ఈరోజు కూటమి ప్రభుత్వం అనుసరిస్తుంది. గత ప్రభుత్వం కూడా ఇదే ధోరణి అనుసరించింది. ఎక్కడికక్కడ ఆందోళనకారులు న్యాయంగా చేసేటటువంటి ఆందోళనకారులు అరెస్టు చేసే వైసీపీ ప్రభుత్వం ఇంటికి పోయింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం కూడా ఈ విధమైనటువంటి పద్ధతుల అరెస్టులకు పూనుకుంటే ఏదైతే న్యాయం ఉందో చేయండి. ప్రజలు ముక్త కంఠంతో ఏదైతే వ్యతిరేకించారో ప్రజాభిప్రాయ సేకరణని, ప్రజాభిప్రాయ సేకరణని కట్టుబడి ఉండకుండా ఈ విధమైనటువంటి బలవంతంగా అరెస్టులు చేస్తే మీరు కూడా రాబోయేటటువంటి రోజుల్లో ఇంటికి పోయేటటువంటి గతి పడుతుంది. అందుకని ఏదైతే పచ్చని పొలాలు ఉన్నాయో ఆ పొలాలు రైతులకు చెందాలి. ప్రజాభిప్రాయ అభిప్రాయం ప్రకారం ఆమోదించాలి, ఇండోసోల్ సోలార్ కంపెనీని వెనక్కి తీసుకెళ్లాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో ఇండోసోల్ అనేటటువంటి ఒక కార్పొరేట్ కంపెనీ కోసం పుష్కలంగా సంవత్సరానికి మూడు సార్లు పండేటటువంటి సారవంతమైనటువంటి భూములు, ఆ భూములే జీవనాధారంగా బతికేటటువంటి వేలాది మంది రైతులు, రైతుల కడుపు కొట్టి ఈరోజు ఆ భూములన్నిటినీ కూడా అప్పనంగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా బలవంతంగా భూసేకరణ అనేటటువంటి చేయడాన్ని నిరసిస్తూ రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో చెలో కరేడు కార్యక్రమానికి శాంతియుతంగా సభ పెట్టుకోవడానికి ఆ కార్యక్రమానికి పిలిపించారు. కానీ ఈరోజు కార్పొరేట్ కంపెనీస్ కోసం గతంలో మనందరం కూడా చూస్తే ఇక్కడ కృష్ణపట్నం పోర్టు సమీపంలో రిలయన్స్ అనేటటువంటి కంపెనీకి రెండు వేల ఐదు వందల ఎకరాలు కనీసం ఇరవై సంవత్సరాలు పైబడింది. అక్కడ రిలయన్స్ కంపెనీకి భూములు ఇచ్చి ఒక్క ఇటుకరాయి కూడా పేర్చలేదు. ఇఫ్కో సెజ్, కిసాన్ సెజ్ అనేటటువంటిది ముప్పై సంవత్సరాలకు పైగా వేల ఎకరాలు ఇక్కడ మన కొడవలూరు మండలం రాజుపాలెం అవతల చంద్రశేఖరపురం దగ్గర నుంచి చూస్తే కావలకు పోయేటటువంటి రూట్లో వేలాది ఎకరాలు కంపెనీల పేర్లతో కార్పొరేట్ కంపెనీలు కేటాయిస్తా ఉన్నారు. నెల్లూరు జిల్లాలో లక్షల ఎకరాలని రైతుల దగ్గర పండించేటటువంటి రైతులు ఆ భూముల ద్వారా వ్యవసాయం ద్వారా ఉపాధి పొందేటటువంటి భూముల్ని బలవంతంగా లాక్కుని ఈరోజు కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతున్నారు. పరిశ్రమలు వస్తాయని, ఉపాధి వస్తుందని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి ఈ లక్షల ఎకరాల్ని రాజకీయ నాయకులు తమ బినామీ పేర్లతో ఈ కార్పొరేట్ కంపెనీల్ని సృష్టించి వాళ్ళు లాక్కొనడానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తా ఉన్నారు. ఇది అన్యాయం. మీరు ఇండోసోల్ కంపెనీ అనేటటువంటిది ఒక సోలార్ ఎనర్జీని తయారు చేసేటటువంటి కంపెనీ. ఈ సోలార్ ఎనర్జీకి ఎక్కడైనా భూములు కేటాయించాల్సి వస్తే అనేక మెట్ట ప్రాంతాలు ఉన్నాయి, పంటలు పండనటువంటి ప్రాంతాలే ఈ నెల్లూరు జిల్లాలో వేలాది ఎకరాలు ఉన్నాయి. అక్కడ ఇవ్వకుండా సారవంతమైనటువంటి భూములు, అన్ని రకాల పంటలు పండేటటువంటి భూములు, ఉద్యానవనం లాగా ఉండేటటువంటి కరేడు నెల్లూరులో కోనసీమ అనేటటువంటిది ఇందుకూరుపేటకి ఎలాగా ప్రఖ్యాతో, ప్రకాశం జిల్లా ఆనుకున్నటువంటి కరేడు గ్రామం ఈరోజు చూడడానికి సస్యశ్యామలంగా తోటలతో పంటలతో విరాజి విరాజిల్లేటటువంటి ఆ గ్రామాన్ని ఈరోజు ప్రభుత్వం ఇలా చేస్తుంది. దీనికోసం వెళ్ళినటువంటి రైతు సంఘాల నాయకుల్ని, వామపక్ష పార్టీల నాయకుల్ని, సిపిఎం పార్టీ నాయకుల్ని పోలీసు వలయంగా కరేడు గ్రామాన్ని మార్చి ఇష్టానుసారంగా నిర్బంధం ప్రయోగించి కేసులు పెట్టి, గృహ నిర్బంధాలు ప్రయోగించి, అక్రమ కేసులు పెట్టి రోడ్ల మీద ఈడ్చి ఈరోజు దుర్మార్గంగా కరేడు పరిసర ప్రాంతాల్లో మొత్తం నాయకత్వాన్ని అరెస్టులు చేశారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని సిపిఎం నెల్లూరు నగర కమిటీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పటికైనా సరే ఆ భూసేకరణ కోసం జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయాలి, బలవంతపు భూసేకరణని ఆపాలి. తక్షణమే ఈ నిర్బంధంలో ఏదైతే తప్పుడు కేసులు బనాయిస్తూ నాయకులని అరెస్టు చేశారో వారందరిని కూడా బేషరతుగా ఏ రకమైనటువంటి కేసులు బనాయించకుండా తక్షణమే విడుదల చేయాలని చెప్పి సిపిఎం నగర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.